ప్రతి క్వశ్చన్కి కూడా మరియు ఎస్ఐకి కూడా ఒక స్ట్రక్చర్ మరియు ఒక ఫార్మెట్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ ఫార్మెట్ ఏమిటి అంటే proper introduction, body and proper conclusion. ఈ విధంగా ఒక ప్రాపర్ స్ట్రక్చర్తో మనం ఒక ఎస్ఐని రాయవలసి ఉంటుంది. ఇక్కడ పర్టికులర్గా ఇంట్రడక్షన్లో మనము ఖచ్చితంగా డేటా కానీ, ప్రాపర్ డెఫినేషన్ కానీ, లేదా ఒక మంచి స్టోరీ ఎనెక్టోట్తో కూడా రాయవచ్చు. ఒక ఒక ఎస్ఐని ఒక మంచి స్టోరీతో కూడా స్టార్ట్ చేయవచ్చు. ఎగ్జాంపుల్గా ఇక్కడ స్టోరీని మనం అబ్జర్వ్ చేస్తే మన అందరము కూడా అరవింద సమేత వీర రాఘవ సినిమా చూసే ఉంటాం. ఓకే, అరవింద సమేత వీర రాఘవ సినిమాలో ఎన్టీఆర్ గారు విలన్తో ఒక స్టోరీని చెప్పడం జరుగుతుంది. ఫ్యాక్షనిజం గురించి ఎన్టీఆర్ గారు విలన్తో ఒక స్టోరీని చెప్పడం జరిగింది. ఫ్యాక్షనిజం వల్ల జరిగే కష్టాల గురించి ఎన్టీఆర్ గారు చాలా చాకచక్యంగా ఒక స్టోరీని ఉపయోగించడం జరిగింది. ఆ స్టోరీలో మనకి ముఖ్యంగా టూ విలేజెస్ని కంపేర్ చేయడం జరిగింది. ఒక విలేజ్లో ప్రాపర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, కనెక్టివిటీ అన్నీ ఉన్నాయి. అక్కడ ఎటువంటి ఫ్యాక్షనిజం కూడా లేదు. అప్పుడు అక్కడ జబ్బు చేసిన ఒక పర్సన్ని సింపుల్గా కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది మరియు ఆ బాబుని కూడా కాపాడుకోవడం జరిగింది అని చెప్పడం జరిగింది. అదే ఇంకో ఊర్లో అయితే ప్రాపర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం మరియు హై ఫ్యాక్షనిజం ఉండడం వల్ల అక్కడ జబ్బు చేసిన వ్యక్తిని ఇన్ టైంలో హాస్పిటల్కి చేర్చలేకపోవడం జరిగింది. దీంతో ఆ పర్సన్ చనిపోవడం జరిగింది అని మనకి ఎన్టీఆర్ గారు ఒక స్టోరీని చెప్పడం జరిగింది. ఇట్లానే మనకి ఎస్ఐలో కూడా ఒక స్టోరీని బేస్డ్ ఆన్ మనకి ఎస్ఐలో ఇచ్చిన థీమ్ ప్రకారం ఒక ఎనెక్టోడ్ని కానీ ఒక స్టోరీని కూడా మనం రాయవచ్చు. ఓకే.